ఉంటే హిందుగా ఉండాలంట, దేశభక్తి గుండె దండిగా ఉండాలంట.
దేశభక్తి గుండెల తండ్రిగా ఉండాలంట, దేశభక్తి గుండెల తండ్రిగా ఉండాలంట.
భారతదేశంలుంటే హిందుగా ఉండాలంట, దేశభక్తి గుండెల దండిగా ఉండాలంట.
దేశభక్తి గుండెల తండ్రిగా ఉండాలంట, దేశభక్తి గుండెల తండ్రిగా ఉండాలంట.
అరే రామారాజ్యం అంటూ రామాభజనలు చేస్తూ ప్రతి నిమిషం కోమహిళను చెరబట్టి చంపుతుండ్రు.
ప్రతి నిమిషం మహిళను చెరబట్టి చంపుతుండ్రు, ప్రతి నిమిషం మహిళను చెరబట్టి.
జాతీయవాదం పేరా జనుల పెట్టబట్టే మనుధర్మం మెరకు చుట్టి మరల చంపబట్టి. అరే చట్టములో రాసుకున్న సామ్యవాద లౌకిక సర్వమత సమభావన నీటి మూటలుగా చేసే సమన్యాయం అడిగినోళ్ళ సమాధులే చేస్తుండ్రు. హిందూ మతం కాదంటే కథం కథం అంటుండ్రు. మసీదు చర్చులు కూల్చి గుళ్ళు వారు బాబు, మసీదు చర్చులు కూల్చి గుళ్ళు గోపురాలు కట్టు, మతమంటూ కులమంటూ మంటలు చెలరేపుతుండ్రు. అరే సవిక సాధు సబ్ కవిత దత్తదీను ఆయేగా Make in India new India వికసితు భారత్ అంటూ రోడ్డు ఆహా రోడ్డు ప్రాజెక్టు పేర రైతన్నల భూమి గుంజి బతుకుల ధ్వంసం చేసి అభివృద్ధి అంటుండ్రు.
అభివృద్ధి అంటుండ్రు,
జై జవాను జై కిసాను రైతన్నకు జై కొడుతూ జలపిరాంగు బాష్ప వాయువులు ఇడిచి చంపుతుండ్రు చూడు. అరే పిడికడు మంది చేతుల దేశం బందీ అయ్యే దినదినంగా బతుకు భారమైపోబట్టే చూడు. పిడికడు మంది చేతుల దేశం బందీ అయ్యే దినదిన గండంగా బతుకు భారమైపోబట్టే. ఆటపాట మాటలపై ఆంచెల బలగల్లుతుండు, దేశమంతా ఎమర్జెన్సీ తీరుల నడిపిస్తుండు.
దేశమంతా ఎమర్జెన్సీ తీరుగా నడిపిస్తుండ్రు, దేశమంతా ఎమర్జెన్సీ తీరుగా నడిపిస్తుండ్రు.
అరెరెరెరె! మరి దిక్కు ముక్కు లేని జనం ఐక్యమయ్యి కదులుదాం, ఈ ధిక్కార స్వరాలను కాపాడుకుందాము. ఈ ధిక్కార స్వరాలను కాపాడుకుందాము, రాజ్యాంగ చట్టాలకు అండగా మనముందము. రాజ్యాంగ చట్టాలకు అండగా మనముందము. రాజ్యాంగ చట్టాలకు అండగా మనముందము. రాజ్యాంగ చట్టాలకు అండగా మనముందము. రాజ్యాంగ చట్టాలకు అండగా మనముందము.
తన ప్రారంభోపన్యాసంలో వాస్తవంగా ఆ విషయాలన్నీ రేపు జరగబోయే మహాసభలో మాట్లాడాల్సి ఉండే, అయినప్పటికీ తను తన ప్రసంగంలో మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు సరెండర్ అయినప్పుడు అనేక మంది అనేక రకాల విశ్లేషణ చేసినారు, ఎవరి అభిప్రాయాలకు తగ్గట్టుగా వాళ్ళకి. నేనుగా కూడా నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇన్బ్యాలెన్స్గా వ్యవహరించాను. భవిష్యత్తులో సిఎల్సి లక్ష్య ప్రకటనకు నిబంధనావళికి మించి పోను, నేను సరి చేసుకుంటున్నాను అని చెప్పడం అనేటువంటిది ఆ రోజు మీడియా ముందు ఎట్లా చెప్పినారో ఈ రోజు మీడియా ముందు కూడా చెప్పడం అనేటువంటిది నిజంగా హర్షించదగ్గ విషయం. అందుకోసమే పొద్దుట ఉన్నటువంటి నాకు భయం కొంచెం అయితే తగ్గిపోయింది. ఎందుకంటే రెక్టిఫికేషన్ is most important నా దృష్టిలో. కాబట్టి ముందుగా వారిని అభినందిస్తూ ఇప్పుడు మన స్టేట్ కార్యదర్శి అయినటువంటి నారాయణరావు గారిని క్లుప్తంగా ఐదు నుంచి పది నిమిషాలు, ఎందుకంటే టైం కూడా లేదు. దానికంటే ముందు ఒక పాట ఏదో లక్ష్మణ్ సారు రిలీజ్ చేస్తారట, దాన్ని రిలీజ్ చేస్తారు. అది అయిపోయిన తర్వాత నారాయణరావుని నారాయణరావు గారిని ఐదు నుంచి పది నిమిషాల వరకు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అమరుల మీద నల్లమల ప్రాంతం నుంచి వచ్చిన వెంకట్ ఒక పాట రాశాడు. అమరుల మీద రాస్తాను అని అడిగినప్పుడు కావలసిన సమాచారాన్ని అందజేశాను. అది చదివిన తర్వాత ఒక అద్భుతమైన సృష్టి ఆయనలోంచి వచ్చింది పాట రూపంలో. ఆ పాటను నా చేతుల మీదుగా విడుదల చేస్తా ఉన్నాను. అది ప్లే చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ పాట రచించే ముందు అన్నను ఒక మాట అడిగిన, అయితే కొంత సమాచారం నా దగ్గర ఉంది కానీ పూర్తి సమాచారం లేదన్నా, సమాచారం అందిస్తే ఈ పాట కంప్లీట్ అవుతుంది అంటే అన్న అంత బిజీలో ఉండి ఎంత ఎంత బిజీలో ఉన్నాడంటే అసలు క్షణం తీరిక లేని టైంలో నాకు సమాచారం మొత్తం క్లుప్తంగా అందించింది. దానివల్ల ఈ పాట రాయటం సాధ్యమైంది. మా రాజనరసింహన్న ఒకసారి వస్తే మైకల్ తీసుకో. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీరయోధులారా అనే పాట ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీరయోధులారా, రాజ్యహింసలో రాలిపోయినారా మా వీరయోధులారా, కక్ష కత్తులకు నెత్తురిచ్చినారా మా నేల తారలారా, కక్ష కత్తులకు నెత్తురిచ్చినారా మా నేల తారలారా. ఈ పాటను రిలీజ్ చేస్తున్నాం ఇప్పుడు. టైం లేదంట, అందుకే పాట పాడలేకపోతున్నాం సార్. అది ఆన్ చేస్తాం.
రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల తారలారా. రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులన్నీ నిలువెలికి తీసి పేద ప్రజల పక్షాన నిలిచి పౌర హక్కులకు ప్రాణం పోసి కక్ష కత్తులకు తుపాకీ ముళ్ళకు నెత్తురిచ్చిన అమరులారా. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల తారలారా.
స్వతంత్ర సమరం నుండి మొదలు ప్రజాతంత్ర పోరాట యోధుడా, ప్రజాతంత్ర పోరాట యోధుడా, ప్రజాస్వామ్యవాదిగా పేరున్న పౌర హక్కుల కురు రుద్రుడా, పౌర హక్కుల ప్రజల పక్షమై నిలిచినందుకే కాల్చి చంపెను కర్కశ రాజ్యం, కాల్చి చంపెను కర్కశ రాజ్యం. గరీబు ప్రజలు కన్న బిడ్డలాగా మనందరికి వందనము. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల పాలరారా. ఊరుకు నచ్చిన మా సర్పంచివి, ప్రజలే మెచ్చిన న్యాయవాదివి, ప్రజలే మెచ్చిన న్యాయవాదివి, బార్ కౌన్సిల్కు కార్యదర్శివి, పౌర హక్కుల కన్వీనరువి, పౌర హక్కుల కన్వీనరువి, రాజ్యం ఎదురు ప్రశ్నైనందుకే రక్తం తాగిరి రక్కసులు, రక్తం తాగిరి రక్కసులు. లంకా ప్రభాకర్ రెడ్డి న్యాయ పోరుకు వందనము. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల పాలరారా. రక్షక భటులే భక్షకులన్నది నిర్ధారించను ఆ రోజు, నిర్ధారించను ఆ రోజు. ఆ రాక్షస క్రీడకు భక్తున వణికి గొల్లుమన్నది ఓరుగల్లు, గొల్లుమన్నది ఓరుగల్లు. పట్టపగలే మా ప్రజల డాక్టరు ప్రాణం తీసిరి ఉన్మాదులు, ప్రాణం తీసిరి ఉన్మాదులు. మా పసి పిల్లల తరాస మా కామలార మా వందనము. రాజ్యహింసలో రాలిపోయినారా మా వీర యోధులారా, ప్రజల కోసమే ప్రాణమిచ్చినారా ఈ నేల పాలరారా.